టార్గెట్ బీఆర్ఎస్, కారును ఖాళీ చేయడమే లక్ష్యం. సరే, కాంగ్రెస్ టార్గెట్ ఏమైనా కావచ్చు, కానీ అందుకు అవకాశం ఇస్తున్నది ఎవరు? గతంలో కాంగ్రెస్ నుంచి వలస వెళ్లారు, అందుకు కారణం ఎవరు? ఖచ్చితంగా లీడర్లే కదా. ఓట్లేసి గెలిపించిన ప్రజల అభిప్రాయాన్ని పక్కన పెట్టి అభివృద్ధి పేరు చెప్పి ఫిరాయించడంతో విలువలతో కూడిన రాజకీయం ఎలా అవుతుంది? తెలంగాణలో ఈ అవకాశవాద రాజకీయానికి తెరలేపింది అధికారంపై ఆశ పుట్టిన నేతలు కాదా? ఇంతకీ నీతి నిజాయితీ లేని రాజకీయం ఇంకెంతకాలం, ఇంకెంత దూరం?
పార్టీ పవర్లో ఉందా? కమాన్ జంప్. పవర్ పోయిందా? కమాన్ దూకే. పదవి కావాలి, ఆస్తులు కాపాడుకోవాలి. ఏ స్టేట్ చూసినా లీడర్ల తీరింతేనయ్యా. ఊసరవెల్లులు సైతం సిగ్గుపడుతున్నాయి. ఇంత ఫాస్ట్గా రంగులు మార్చడం తమకి కూడా చేతగావడం లేదే అని పిల్లులు సైతం తలదించుకుంటున్నాయి. ఇలాంటి గోడ దూకుళ్ళు తమకు తెలియవే అని. ఉదయం ఒక పార్టీ ఆఫీస్లో మాట్లాడి సాయంత్రానికి మరో పార్టీలో చేరుతున్నారు. సారీ, ఉదయానికి సాయంత్రానికి మధ్య చాలా గ్యాప్ ఉంది. గంట క్రితం ఒక పార్టీలో ఉండి గంట తర్వాత మరో పార్టీలో కనిపించిన నేతలు బోలెడు మంది. పచ్చి అవకాశవాదం. పదవులు కావాలి, పైసలు సంపాదించుకోవాలి, లేదా ఆస్తులు కాపాడుకోవాలి, ఇదే లక్ష్యం. మరి జనం? ఛ, ఆ పదమే తీసుకురావద్దు కొందరు నేతల దగ్గర. నమ్మకంతో ఓటేసి గెలిపించారు కదా, ఆ పార్టీతోనే న్యాయం జరుగుతుందని గెలిపించుకున్నారు కదా, పార్టీ మారడం జనాన్ని మోసం చేయడం కాదా అని ప్రశ్నించారనుకోండి, ఊరుకోండి మాస్టారు, ఈ రోజుల్లో జనమేంటి అని మాట్లాడుతున్నారు. వాళ్ళు వీళ్ళు అని తేడా లేదు. తాజాలు, మాజీలు, సీనియర్లు, సిట్టింగ్లు, ఇలా జంపింగ్లకు కారెవరు అనర్హమన్నట్లు అన్ని కేటగిరీల లీడర్లు గోడదూకుళ్లు నేర్చుకున్నారు. ప్రస్తుతం కారు పార్టీ ఖాళీ అవుతోంది. వెళ్ళింది నలుగురైదుగురే కావచ్చు, ముఖ్యమంత్రిని కలిసొచ్చింది ఐదారుగురే కావచ్చు. బట్ ఇదో సంకేతం. అధికారంలో ఉన్నప్పుడు ఈ లీడర్లే పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కారు. కారు ఎంత ఓవర్లోడైనా సరే వచ్చిన వారిని ఎక్కించుకుంది తప్ప వద్దు అనలేదు. కాని ఇప్పుడు కారలా ఆగిందో లేదో ఒక్కొక్కరిగా దిగిపోతున్నారు. షెడ్డుకు కాదు, కేవలం సర్వీసింగ్కు మాత్రమే వెళ్ళిందని చెప్తున్నా సరే కారు దిగేవాళ్లు ఆగడం లేదు, కనీసం ఆలోచించడం లేదు. తామనుకున్న గమ్యం చేరుకున్నాక ఇక కారుతో పనేంటని మొహమాటం లేకుండా చెప్పేస్తున్నారు. ఇంత దారుణంగా తయారైంది రాజకీయం.
ప్రజలు తమకు ఇచ్చినటువంటి తీర్పుకు కట్టుబడి ఉండడం అనేది ప్రజాప్రతినిధుల యొక్క బాధ్యత. అలా కాకుండా పదవులకు, ప్రలోభాలకు, లేకపోతే ముడుపులకు లోబడిపోయి ఎప్పుడు ఎటు పడితే అటు మారడం కనుక ప్రారంభిస్తే అది ఒక పెద్ద పరిపాటిగా, రివాజుగా మారిన తర్వాత దాన్ని ఇప్పుడు ఆపగలిగిన పరిస్థితి కనిపించడం లేదు.
డిసెంబర్ 3న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలొచ్చాయి. ఆ రోజే బయటకొచ్చిన వార్తేంటో తెలుసా? ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పార్టీ మారుతున్నారని. ఆనాడు ఆ వార్త నిజం కాదన్నారు. ఇప్పుడు ఆ నిజాన్ని కాదనలేకపోతున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకే బీఆర్ఎస్ అధిష్టానానికి షాక్ ఇస్తూ ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మాణిక్రావు రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో స్వయంగా కలిసొచ్చారు. అక్కడితో ఆగలేదు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సైతం కొన్ని రోజుల తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. వీళ్లంతా చెబుతున్న కారణం తమ నియోజకవర్గంలో అభివృద్ధి కోసమని. కానీ ఏం జరగబోతోందో తెలంగాణ ప్రజలు ఆల్రెడీ ఊహించేసుకున్నారు. ఇక సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత ఇచ్చిన షాక్ మామూలుది కాదు, బిగ్గెస్ట్ షాక్. 2018లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడిపోతే 4 నెలలు తిరగకుండానే పార్టీలోకి చేర్చుకుని ఎంపీ టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్. ఆ పార్టీ గుర్తుపై గెలిచిన వెంకటేష్ నేత మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిందని 50 రోజులైనా కాకముందే కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. ఇంత ఫాస్ట్గా పార్టీ మారడానికి కారణం వేరే చెప్పక్కర్లేదు, కేవలం రాజకీయ అవసరాలు, రాజకీయ అవకాశాల కోసమేననేది రాజకీయ విశ్లేషకుల వాదన.
పదవులు అనుభవించి పదవి లేకపోతే బతకలేము అనేటటువంటి విధంగా పదవులు అనుభవించుతున్నటువంటి క్రమంలో కూడగట్టుకున్నటువంటి అక్రమ సంపాదనను కాపాడుకునేటటువంటి దానికి అధికార పక్షం వైపు ఉంటే కేసులు కావు, లేకపోతే ఇబ్బంది పడము, లేకపోతే అధికారులు చేతిలో ఉండరు అనేటటువంటి అంటే పదవే వ్యామోహంగా మారినటువంటి నేపథ్యంలో పదవుల కోసం ప్రయత్నించడం, పాకులాడడం కానీ, లేదా పదవి రాకున్నా పర్లేదు అధికార పార్టీలో ఉంటే తాము చేసినటువంటి అక్రమాలు బయటకు రాకుండా ఒక అడ్డుగోడుగా నిలిచేటటువంటి ప్రభుత్వం ఆదుకుంటుంది అనేటటువంటి విధంగా, ప్రభుత్వంలో ఉంటే అధికారులపై పెత్తనం చెలాయించవచ్చు అనేటటువంటి విధంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మీరు చూస్తాను.
ఇక లేటెస్ట్ గా మరో బీఆర్ఎస్ ఎంపీ కూడా jump. Zaheerabad sitting MP BB Patil ఉదయం వరకు బీఆర్ఎస్ లోనే ఉన్నారాయన. సాయంత్రానికల్లా బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ నెక్స్ట్ రోజే బీజేపీ తరపున ఎంపీ అభ్యర్థిగా ఛాన్స్ ఇచ్చారు. అప్పటి వరకు జహీరాబాద్ బీజేపీ ఎంపీ టికెట్ కోసం ఆశపడిన వాళ్లను, కష్టపడిన వాళ్లను పక్కన పెట్టేశారు. బీబీ పాటిల్కే ఎందుకు టికెట్ ఇచ్చారంటే నో ఆన్సర్. బహుశా ఆర్థికంగా బలమైన నేత కాబట్టి ఆ కోణంలో టికెట్ ఇచ్చుంటారనేది పొలిటికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట. Nagar Kurnool BRS sitting MP Ramulu సైతం బీజేపీలో చేరిపోయారు. కుమారుణ్ణి రాజకీయ వారసుడిగా చూసుకోవాలనుకున్నారో ఏమో, పార్టీ జెండా మార్చారు. అనుకున్నట్టుగానే భరత్కు ఎంపీ టికెట్ ఇప్పించుకోగలిగారు. అప్పటి వరకు ఆశలు పెట్టుకున్న బంగారు లక్ష్మణ్ కూతురు బంగారు శృతి వెంటనే వెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని కలిసొచ్చారు. ఇది తెలంగాణలో జరుగుతున్న రాజకీయం.
అన్నింటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మాజీ మంత్రి పట్నం మహేందర్ గురించి. పార్టీ మారొద్దు, పార్టీ చాలా ప్రాధాన్యత ఇస్తోందని చెప్పడానికి వెంటనే మంత్రి పదవి ఇచ్చింది బీఆర్ఎస్. అది 3 నెలలుండే పదవా, ఆ తర్వాత కూడా కొనసాగేదా అనేది పక్కన పెడితే మంత్రి పదవివ్వడం గ్రేట్. కానీ ప్రభుత్వం మారగానే ఆయనలోనూ మార్పొచ్చింది. కుటుంబ సమేతంగా వెళ్లి కలిసొచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామమేంటో అందరికీ తెలుసు. వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డికి ఎంపీ టికెట్ దక్కబోతోంది. చేవెళ్లలో జరిగిన జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి ఓ హింటిచ్చారు. నియోజకవర్గ ప్రజలకు సునీత మహేందర్ రెడ్డి ఎప్పుడూ అందుబాటులో ఉంటారని చెప్పుకొచ్చారు. సో అనుకున్న లక్ష్యం నెరవేరింది. కొందరి వర్షన్ ఏంటంటే, ఏం తప్పంతా నేతలదేనా, పార్టీలది కాదా, వాళ్లు పిలిస్తేనే కదా పార్టీలోకి వెళ్ళింది అని మాట్లాడుతుంటారు. నిజమే కావచ్చు, పార్టీలు ఆహ్వానిస్తేనే కండువా మార్చుండొచ్చు. కానీ ఏ గుర్తు చూసి ఓటు వేశారో ఆ ప్రజలకు ఒక సమాధానమంటూ చెప్పుకోవాలి కదా. ఓట్లేసిన తర్వాత ఇక జనం అభిప్రాయం అక్కర్లేదన్నట్లుగా ప్రవర్తించారు చాలామంది ఎమ్మెల్యేలు. పేరుకు వాళ్ల అనుచరులు, కార్యకర్తలతో చిన్న మీటింగ్ పెట్టుకుని అదే ప్రజాభిప్రాయం అనుకునేలా చిత్రించి ఊసరివెల్లి కంటే దారుణంగా రంగులు మార్చేశారు. కేవలం అధికారం కోసమే. అధికార పార్టీలో ఉంటే మాట చెల్లుతుందని, కాంట్రాక్ట్లు వస్తాయని, 4 రూపాయలు పోగేయొచ్చని, లేదా ఆస్తులు కాపాడుకోవచ్చని కారణం ఏదైతేనేం ఉన్న పార్టీకి గుడ్ బై చెప్పి అధికార పార్టీకి హలో చెప్పేశారు. అసలు ప్రజల గురించి ఆలోచించేవారైతే పార్టీలు పిలవగానే జెండాలు మార్చేయరు. పార్టీలదేముంది, వాటికున్న అవసరాల రీత్యా ఆహ్వానిస్తూ ఉంటాయి. వెళ్లాలా వద్దా అనేది విచక్షణతో కూడిన నిర్ణయం. మొన్నటి వరకు ఆ పార్టీనే తిట్టి ఇప్పుడు అధికారం పోయింది కదా అని తిట్టిన పార్టీలోకే వెళ్లడం కరెక్టేనా అని ఆత్మవిమర్శ చేసుకోవడమే విచక్షణ. అచ్చ తెలుగులో ఇంగిత జ్ఞానం అంటారు, ఇంగ్లీష్లో కామన్ సెన్స్ అంటారు. ఇది లోపిస్తోంది రాజకీయ నాయకులకి. 2018లో గెలిచిన 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా అధికార పార్టీలోకి చేరిపోయారు. అంతకుముందు టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు సైతం గులాబీ కండువా కప్పుకున్నారు. వారిలో ఒకరిద్దరు మంత్రులు కూడా అయ్యారు. ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయకుండానే పార్టీ మారి మంత్రి పదవులు అనుభవించారు. ఏమంటే అభివృద్ధిని చూసి అభివృద్ధి కోసం అని చెప్పుకొచ్చారు. ప్రజలకు తెలీదా అది తమ అభివృద్ధి కోసం కాదు, స్వలాభం కోసమని? సింపుల్గా చెప్పాలంటే ప్రజలిచ్చిన తీర్పుపై ప్రజాప్రతినిధులకు గౌరవమే లేదు. అదే ఉండుంటే రాజీనామా చేసిన తర్వాత పార్టీ మారేవారు, మళ్లీ ఎన్నికల్లో గెలిచేవారు. అలాంటి వాళ్ళొక్కరైనా ఉన్నారా? దీన్ని ఫిరాయింపనకుండా ఉంటారా ఎవరైనా? కేవలం అభివృద్ధి కోసమే పార్టీ మారామంటే నమ్ముతారా? ఉన్న ఎమ్మెల్యే సరిగ్గా చేయడం లేదని వేరే పార్టీ ఎమ్మెల్యేని గెలిపిస్తే చివరికి ఆ ఎమ్మెల్యే కూడా పార్టీ మారితే ఏమనాలి? అలాంటి నాయకులకు ఆత్మగౌరవం అనేదే లేదు. వాళ్ళకసలు విలువలు అనేవి లేవని అర్థం కాదా?
వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్లను తీసుకురావడమే ఈ రాజకీయ దిగజారుడుతనానికి కారణమా? ఏమో అందరి విషయంలో చెప్పలేం, కానీ కొందరి కండువాల మార్పిడి చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్లే కారణం అనిపిస్తుంది. వ్యాపారాల్ని కాపాడుకోవడానికో, కేసులు రాకుండా చూసుకోవడానికో, కాంట్రాక్టులకు ఆశపడో పార్టీలు జంప్ అయిపోతున్నారు. అలా మొదలైన ఫిరాయింపులు ఒక ఫుల్ స్టాప్ లేకుండా సాగుతున్నాయి. ఇంతకీ ఇలాంటి ట్రెండ్ను ప్రజలు ఒప్పుకుంటారా?
రాజకీయాలు ఇంతగా దిగజారడానికి గల కారణం కాంట్రాక్టర్లు, వ్యాపారవేత్తలు పాలిటిక్స్ లోకి రావడమే. ఒకప్పుడు రాజకీయ నాయకులకు వ్యాపారవేత్తలకు మధ్య ఓ గీత ఉండేది. పార్టీలకు ఫండ్ ఇవ్వడం, పని చేయించుకోవడం ఇది మాత్రమే తెలుసు వాళ్ళకి. పార్టీ అధికారంలో ఉందా ప్రతిపక్షంలో ఉన్నదా అన్నది వాళ్ళకి అనవసరం. ఏ పార్టీలోనూ విభేదాలు పెట్టుకోకుండా తన కార్యకలాపాలు చూసుకుంటూ వెళ్లేవాళ్లు. రాను రాను ఈ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. పార్టీకి ఫండ్ రూపంలో 100 కోట్లు 200 కోట్లు ఇచ్చి వేరే ఎవరినో గెలిపించే బదులు తానే రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించడం మొదలుపెట్టారు వ్యాపారవేత్తలు. ఒక బడా పారిశ్రామికవేత్తనే పార్టీలోకి వస్తా అంటే రాజకీయ పార్టీలు వద్దంటయా? అలా పార్టీలోకి వ్యాపారవేత్తలను రానిచ్చారు. ఒక పార్టీ అనే కాదు, ప్రతి పార్టీలోనూ ఇదే ధోరణి. అలా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు పార్టీకి అధికారం పోగానే అధికారంలో ఉన్న పార్టీలోకి జంప్ చేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా కొందరు రాజ్యసభ ఎంపీలు అధికారం పోవడం ఆలస్యం, తమ వ్యాపారాలు కంపెనీలను కాపాడుకోవడానికి కండువాలు మార్చేశారు. పార్టీ ఫిరాయింపులను నేతలు చాలా సిల్లీగా తీసుకుంటున్నారు, కానీ ప్రజలు చాలా సీరియస్ గా తీసుకుంటారు. వాళ్ళు ఏ ప్రయోజనం కోసం పార్టీ మారారో జనానికి తెలుసు. మళ్లీ ఏ ప్రయోజనం ఆశించి వేళ్లు విడిచిన పార్టీలోకి వస్తున్నారో కూడా తెలుసు. రాజకీయాల్లో కాంట్రాక్టుల కోసం, సెటిల్మెంట్ల కోసం, తమ అధికార దర్పం చూపించడం కోసం లేదా అధికారులను తమ గ్రిప్ లో పెట్టుకోవడం కోసం కారణం ఏదైనా సరే అలాంటి నేతలకు పవర్ కావాలి. అంటే పవర్ ఉండే పార్టీలో ఉండాలి. అదొక్కటే ప్రాతిపదిక తప్ప జనం కాదు. వాళ్ళు వేసిన ఓట్లు అంతకంటే కాదు.
పదవులు అనుభవించి పదవుల్లో ఉండి డబ్బును అక్రమంగా సంపాదించుకొని ప్రజలను పట్టిపీడించి అవినీతికి పాల్పడి లేదా కూడగట్టినటువంటి అవినీతి సొమ్మును రక్షించుకోవడానికి పార్టీలు మారేటటువంటి పరిస్థితి ఈరోజు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇది ఒక తెలంగాణ రాష్ట్రంలోనే అనో లేకపోతే పలానా పార్టీలో అని చెప్పలేము, దేశవ్యాప్తంగా అంతా అదేవిధంగా ఉంది.
కొందరుంటారు వాళ్ళకి పదవులు ఉన్నా పోయినా పార్టీనే నమ్ముకుని బతుకుతుంటారు. ఇంకొందరుంటారు పదవి లేకపోయినా సరే అధికార పార్టీలో ఉంటే చాలు కేసులు గట్రా ఉండవంటూ జంప్ అవుతుంటారు. రాజకీయం ఇంత దిగజారడానికి కాంట్రాక్టర్లు, వ్యాపారవేత్తలను పార్టీలోకి తీసుకురావడమే. ఈ పరిస్థితి కేవలం తెలంగాణలోనే ఉందనుకుంటే అది పొరపాటే. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. కాకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇవి. మొన్ననే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి వచ్చారు. ఈయన బిజినెస్ మ్యాన్ కూడా. ఇక మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలో టీడీపీలో చేరబోతున్నారని తెలుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి మొన్నటి వరకు వైసీపీలో ఉండి టికెట్ ఇవ్వకపోవడంతో టీడీపీలో చేరారు. అలాగే వసంత కృష్ణప్రసాద్ కూడా, బాలశౌరి, కొణతాల వంటి వారు కూడా జనసేన కండువా కప్పుకున్నారు. అంతకంటే ముందే నెల్లూరు జిల్లా నుంచి నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు. మొన్నటి వరకు తెలంగాణలో ఇదే జరిగింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి వెళ్లి ఎన్నికలకు ముందు మళ్లీ కాంగ్రెస్ లోకి వచ్చారు. ప్రత్యర్థులు చేసే విమర్శలేంటంటే బీజేపీలో చేరి భారీ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు, అది చేతిలో పడగానే మళ్లీ కాంగ్రెస్ లో చేరారని. ఇంకొందరుంటారు, వారికి ఎలాంటి పదవులు అక్కర్లేదు, కానీ అధికార పార్టీలో అధికారంలో వస్తుందన్న పార్టీలోకి జంప్ అవుతుంటారు అంతే. విజయశాంతి, వివేక్ వెంకటస్వామి మరికొందరిని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వివేక్ వెంకటస్వామి ఎన్నిసార్లు ఎన్నేసి పార్టీలు మారారో చెప్పనక్కర్లేదు. అదేంటంటే ఎవరి కారణాలు వాళ్లకున్నాయంటారు మరి. అయితే ఇక్కడ పార్టీలు ఏమీ అనలేని ఓ విచిత్రమైన పరిస్థితి తలెత్తింది. ఉదాహరణకు తెలంగాణనే తీసుకుందాం. సిట్టింగ్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నా, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న బీఆర్ఎస్ పార్టీ ఏమీ అనలేని పరిస్థితి. ఒకప్పుడు టీడీపీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లోకి వచ్చి చేరుతున్నప్పుడు తమ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసే ఎమ్మెల్యేలు చేరుతున్నారని చెప్పుకున్నారు. ఆ కారణమే పార్టీ ఫిరాయించాలనుకునే ఎమ్మెల్యేలు కూడా అస్త్రంగా మార్చుకున్నారు. తాము కూడా అధికార పార్టీ చేస్తున్న అభివృద్ధినే చూస్తున్నామని చెప్తున్నారు. అలాంటి వాళ్లను బీఆర్ఎస్ ఆపగలదా? ఇక అధికార పార్టీ కూడా వచ్చేవారిని ఆపదు. ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ బలహీనమైందే ఈ వలసల వల్ల. సో ప్రతిపక్ష పార్టీని ఇప్పటికిప్పుడు బలహీనపరచాలంటే వీలైనన్ని ఫిరాయింపులను ప్రోత్సహించడమే కాంగ్రెస్ ముందున్న లక్ష్యం. పైగా ప్రజల్లో ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడు ఒకప్పుడు బీఆర్ఎస్ చేసిందే ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది అనే భావన అయితే ఇప్పటికే ప్రజల్లో బలంగా వెళ్ళింది. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ఇదే పని చేసింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న పనిని ప్రజలు ఇప్పటికిప్పుడు విమర్శించరు. అందుకే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్లిపోయిన వాళ్లంతా తిరిగి ఆ పార్టీ గూటికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర చేరికలు ఉంటూనే ఉన్నాయి. ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఇలా నిత్యం కాంగ్రెస్ లో చేరికలు కనిపిస్తూనే ఉన్నాయి. త్వరలోనే జెడ్పీ చైర్మన్లు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కాంగ్రెస్ వశమైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ ఈ ఫిరాయింపులు ఎంత దాకా, ఎప్పటి వరకు? అదే పనిగా వలసలను ప్రోత్సహించిన జనం ఒప్పుకోరు. అసలు ప్రతిపక్షమే లేకుండా చేస్తున్న ప్రజలు ఊరుకోరు. అదో గొప్ప లక్షణం అయితే కనిపిస్తుంది తెలుగు రాజకీయాల్లో.
ప్రజలు ఇదంతా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసేటటువంటి కుప్పిగంతులన్నీ కూడా ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటారు. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయం ఉంటుంది. అయితే మరి పార్టీలు ఈ విధంగా ప్రోత్సహించడం సబబేనా, కరెక్టా కాదా అనుకుంటే ఎదుటి పక్షాన్ని వీక్ చేయడానికి తమకు రేపు పొద్దున ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అనేటటువంటి విధంగా అసలు ఎదుటి పక్షంలో వైరు వర్గాలుగా ఉండేటటువంటి సమవుజ్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు లేకుండా చేస్తే కనుక మొత్తం ఒకవైపే ఉండేటటువంటి విధంగా చేసుకుంటే తమకు ఇంకా అడ్డు అదుపు ఉండదు అనేటటువంటి విధంగా ఒకటైతే, రెండవది మనం చూసుకుంటే కనుక ఇక మాకు పోటీయే లేదు, కొంతకాలం మేమే అధికారంలో ఉండొచ్చు అని చెప్పుకోవడానికి పనికి వస్తుంది. మరి అలా అనుకున్నప్పుడు నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్కు అసలు కాంగ్రెస్ కానీ ఇంకెవరికైనా పోటీ ఉండడానికి ఆస్కారం లేదు. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటే ప్రజలు గమనిస్తున్నారు అనేది మనం మర్చిపోవద్దు.
కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఇదే జరుగుతోంది. మహారాష్ట్రలో షిండే ప్రభుత్వం రావడాన్ని చూసి ముక్కున వేలేసుకున్నారు దేశ ప్రజలు. రాజకీయాల్లో ఇలా కూడా జరుగుతాయా అని. ఆ తర్వాత అదే రీతిన ఎన్సీపీలో జరిగింది. శరద్ పవార్ కు చెందిన పార్టీ ఇక ఆయంది కాదట. అజిత్ పవారే ఎన్సీపీని హస్తగతం చేసుకున్నారు. ఇక రాజకీయాల్లో కొందరిని ఏమనాలో కూడా తెలీదు. అందులో ఒకరు బీహార్ సీఎం నితీష్ కుమార్ ఆయన పార్టీలోనే ఉంటారు, కానీ వేరే పార్టీలతో జతకడుతూ నమ్మి వచ్చిన మిత్రపక్షాన్ని నట్టెట్టా ముంచుతారని రాజకీయాల్లో ఓ నానుడి. ఆయన అలా చేస్తారని తెలిసినా సరే పదే పదే జట్టు కడుతూనే ఉంటాయి, మోసపోతూనే ఉంటాయి. అదో విచిత్రమైన రాజకీయం అక్కడ. ఏది ఏమైనా కొందరు రాజకీయ నాయకులకు పార్టీలకు కట్టుబాట్లు లేవు ఇప్పుడు. అలాంటి వారికి సిద్ధాంతాలు లేవు, నైతిక విలువలు అంతకన్నా లేవు. రాత్రికి రాత్రి పార్టీ మారడమే వారి ఆనవాయితీ. అదేంటి అలా పార్టీ మారారు అని అడిగితే తన నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతిపక్షాన్ని వదిలి పాలకపక్షంలో చేరా అంటారు. అయితే ఈ చిలుక పలుకుల్లోని అంతరార్థం ప్రజలకు తెలియదంటారా?